ఒంగోలును గొప్పగా అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి మరో అవకాశం ఇచ్చి సిక్సర్ విజయానికి సహకరించాలని సతీమణి బాలినేని శచీదేవి, సోదరి రమణమ్మ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నగరంలోని 25, 26 డివిజన్ల పరిధిలోని గాంధీ రోడ్డు, కోర్టు సెంటర్, పప్పు బజార్లో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన బాలినేని శచీదేవికి స్థానికులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం గాంధీ రోడ్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి షాపు వద్దకు వెళ్లి బాలినేని చేసిన అభివృద్ధి, ముఖ్యమంత్రి అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించి మళ్లీ వైసీపీకి ఓట్లు వేయాలని శచీదేవి కోరారు. గాంధీ రోడ్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బాలినేని శచీదేవికి ఆర్యవైశ్యుల నుంచి అపూర్వ స్పందన లభించింది. గాంధీ రోడ్డులో దాసరి నారాయణరావు ఇంట్లో ఏర్పాటు చేసిన తేనేటి విందుకు బాలినేని శచీదేవి, రమణమ్మ హాజరయ్యారు. వడా చైర్మన్ సింగరాజు మీనా వెంకట్రావు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో చాలా బాగుందని, జగన్ మేనిఫెస్టో గురించి ప్రజలు ఎదురు చూశారంటే అందుకు జగన్ పాలనకు ఇదే నిదర్శనమని అన్నారు. కార్యక్రమంలో deputy mayor Vemuri Suryanarayana, gold merchant association గౌరవాధ్యక్షుడు దాసరి నారాయణరావు, వైసీపీ డివిజన్ అధ్యక్షుడు పట్నం మధుసూదన్, కన్వీనర్లు తుల్లి శివ, అజయ్, ఎస్ సుభాషిణి, ఏ తిరుపతి, తిపురం మల్లి, 26వ డివిజన్ అధ్యక్షుడు జూజుల కృష్ణ, వేమూరి శ్రీనివాసులు, గణేష్, కోడూరి సత్యనారాయణ, మురళీకృష్ణ, కోడూరి కిషోర్, ఆరామ క్షేత్రం చైర్మన్ మునగ కృష్ణారావు, కటారి ప్రసాద్, బద్రీనాథ్, దాసరి బ్రహ్మానందం, బియ్యపు విజయ్ కుమార్, పచ్చిపులుసు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇంటింటి ప్రచారంలో భాగంగా వాసన తరఫున ఈరోజు 25వ డివిజన్లోని గాంధీ రోడ్లో ఎన్నికల ప్రచారం బాలినేని వాసన సతీమణి అయినటువంటి శచీదేవి గారు ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ప్రజల యొక్క అపూర్వ ఆదరణ చూస్తుంటే ఎంతమంది ముందుకు వచ్చి ఎన్ని అపోహలు, అవాకులు, చవాకులు ప్రజల మనసుల్లో దూర్చాలని చూసినా అవేవి వాళ్ళకు పట్టనట్టుగా ఈ రోజున వారి స్పందన చూస్తూ వారి వాసన వెనకే ఉంటారంట. ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు చెప్పిన విధానం కానీ, వారు ఆమెని ఆహ్వానించే తీరు కానీ చూస్తుంటే వాసనకి ఒంగోలులో ప్రతి ఒక్కళ్ళు అండదండగా నిలబడాలని కూడా వాళ్ళు మేము ఉన్నామని ధైర్యంగా చెప్పడం కూడా ఈరోజు మేమందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. అలాగే ఒంగోలు అభివృద్ధి మీద వాసన మీద చేస్తున్న అబద్ధపు ప్రచారాలను కూడా దీన్ని బట్టి చూస్తే ఎవ్వరూ కూడా మనసులో స్వీకరించట్లేదనేది స్పష్టంగా తెలిసిపోతుంది. ఈ రోజున పలు రకాలుగా వాసన మీద ఆరోపణలు చేస్తూ ఆయన మీద అభాండాలు వేస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క ఆదరణ చూస్తే చెంపపెట్టుగా కనపడుతుందని తెలియజేస్తూ, అలాగే ఈ రోజున అభివృద్ధి పరంగా చూస్తే 2 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ప్రతి డివిజన్లోనూ ఆ వాసన నేతృత్వంలో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఈరోజు వాసన గెలిస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మేనిఫెస్టోగా తీసుకువస్తూ ఆయన ముందుకి ఎంతో మరింత అభివృద్ధి కార్యక్రమం చేయాలని కూడా ఆయన చూస్తున్నారు. ఇదందరూ కూడా ప్రజలు గమనించాలి. కాబట్టి ప్రజలందరూ కూడా మీ అపూర్వమైన అభిమానాన్ని వాసనపై చూపిస్తూ రేపొచ్చే ఎలక్షన్లో అఖండమైన మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా ప్రజలు ఒకటి గమనించాలి, ఏదైతే మేనిఫెస్టోలో లాస్ట్ 5 సంవత్సరాల క్రితము తను చెప్పింది చేసి అమలు చేశాడో మళ్ళీ మేనిఫెస్టో విడుదల చేశాడు. 15,000 నుంచి 17,000 దాకా పెంచాడు అమ్మఒడి. అదేవిధంగా పెన్షన్స్ కూడా 500 చేశాడు. అదేవిధంగా రైతు భరోసా చేశాడు. ఇవన్నీ జగనన్న ఖచ్చితంగా అమలు చేస్తాడని చెప్పేసి వాసన్న మనకు అండగా ఉంటాడని చెప్పి ప్రజలొక్కరు గమనించి ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకోవాలి బాధ్యత మనకుందని చెప్పి తెలియజేస్తాం.
జగనన్న ఈరోజు మేనిఫెస్టో విడుదల చేశాడు. గతంలో విడుదల చేసిన మేనిఫెస్టో 5 సంవత్సరాల క్రితం చెప్పాడు, అంతే చేశాడు. 99% అమలు చేశాడు. ఇప్పుడు కూడా అలాగే జగనన్న చేస్తాడని మాకు నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పి 2014లో రైతు రుణమాఫీ అని, డాక్టర్ రుణమాఫీ అని చెప్పి మోసం చేసి జనాల్ని ఏది ఇచ్చి ఇబ్బందులు పెట్టాడు. అదంతా జగనన్న వచ్చినాకే డ్వాక్రా గ్రూపులు కానీ, ఈరోజు అమ్మఒడి కానీ, అలాగే పెన్షన్ కానీ, ఇంటింటికి రుణం, మనకి రైతు రుణమాఫీ కానీ, ఇంటింటికి ఈరోజు వాలంటీర్లు పెట్టి 1వ తారీఖు పెన్షన్ ఇచ్చాడు. జగనన్నకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ గాంధీ రోడ్లో మేము చేసే ప్రచారంలో అత్యధిక మెజార్టీతో వాసన గెలుస్తాడని జై వాసన్న, జై జై.
శేషమ్మ గారికి ఈరోజు జరిగిన సంఘటనకి 25,000 ఇల్లు లేనోళ్ళకి ఇచ్చారు. దాంట్లో స్వర్ణకారులు కూడా ఉన్నారు, బంగారు షాపులు ఉన్నారు. వాళ్ళందరూ వాసనకి కంపల్సరీ ఓట్లు వేస్తారు. గ్యారెంటీ.